Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. రీసెంట్గా మనకు NTPC graduate level exam results ఇచ్చేసాడు. సో ఎవరైతే స్టూడెంట్స్ ఎగ్జామ్ క్లియర్ చేయలేదో చాలామంది బాధపడ్డారనమాట. సో ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను ఒక వీడియో చేశాను ఇమీడియట్గానే. సో ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. మనకు 2025లో ఆల్రెడీ చాలా నోటిఫికేషన్స్ ఇచ్చాడు. ఇంకా మిగిలిన నోటిఫికేషన్స్ మనకు graduate level and under graduate notifications ఉన్నాయి. అవి కంపల్సరీగా ఈ ఇయర్లో ఇస్తాడు అని క్లియర్గా నేను చెప్పాను. జస్ట్ 2 డేస్ బ్యాకే మనకు ఆ నోటిఫికేషన్ అనేది వచ్చేసింది అనమాట. చెప్పినట్టే జరిగింది, కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. ఈ వీడియోలో ఆ కొత్త నోటిఫికేషన్స్లో graduate level, under graduate level vacancies అనేవి ఎన్ని ఇచ్చాడు, అలాగే మీరు first time NTPC graduate level కానీ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ కానీ ఎగ్జామ్కి అప్లై చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారనమాట. అయితే మీరు చేయాల్సిన ఒకటి, మన యూట్యూబ్ ఛానల్ Aptitude Talksని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో కంప్లీట్గా ఆ రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కావాల్సిన కంటెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే రైల్వే ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్స్ ఏ ఉన్నా సరే ఇమీడియట్గా వెంటనే మీకు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ అప్డేట్ అనేది మనకి ఈరోజే వచ్చింది. ఇప్పుడు 23/9/2025 వచ్చింది. సబ్జెక్ట్ ఏంటిది? Approved vacancies for non technical popular categories for notification in 2025. So 2025లో NTPCలో మనకు అప్రూవ్డ్ వేకెన్సీస్ అనేవి ఎన్ని ఉన్నాయో అవి ఆల్రెడీ వేకెన్సీస్ అప్రూవ్ చేశారనమాట. ఇందులో మెయిన్గా మనకు the competent authority has approved to issue centralized employment notification for 5,817 vacancies for NTPC graduate level 5,817 vacancies ఉన్నాయి. అలాగే 3,058 వేకెన్సీస్ అనేవి NTPC under graduate level vacancies అని ఇచ్చారనమాట. ఈ వేకెన్సీస్ మనకు 2025లో రిలీజ్ చేశారు. మనకు ఓవరాల్గా మనం మొత్తం చూసుకుంటే NTPC graduate level కావచ్చు, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ వేకెన్సీస్ ఎన్ని ఇచ్చారు మనకు 8,875 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట ఓవరాల్గా మనం చూసుకుంటే. నెక్స్ట్ అలాగే మనకు కేటగిరీ వైజ్గా చూసుకుంటే ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, కేటగిరీ వైజ్గా మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎన్ని వేకెన్సీస్ ఇచ్చాడు, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎన్ని వేకెన్సీస్ ఇచ్చారో ఒకసారి చూద్దాం. మనకు ఒకసారి కానీ మీరు అబ్జర్వ్ చేస్తే స్టేషన్ మాస్టర్ మనకు ఒక్కసారి మనం పోస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. మనకు స్టేషన్ మాస్టర్కి వచ్చేసి మనకు ఇది పే లెవెల్ 6 615 ఉన్నాయి. అలాగే గూడ్స్ ట్రైన్ మేనేజర్ వచ్చేసి 3,423 ఉన్నాయి. ట్రాఫిక్ అసిస్టెంట్ వచ్చేసి పే లెవెల్ 4 59 మాత్రమే ఉన్నాయి. అలాగే chief commercial cum ticket supervisor వచ్చేసి మనకు 161 ఉన్నాయి. Junior account assistant cum టైపిస్ట్ వచ్చేసి 921, అలాగే సీనియర్ కమర్షియల్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 638. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 5817 ఉన్నాయి. ఎందుకంటే మనకు రైల్వే క్యాలెండర్లో క్లియర్గా మెన్షన్ చేశాడు ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా అని. సో దాన్ని బేస్ చేసుకుని వేకెన్సీస్ అనేవి కొంచెం తక్కువగానే వస్తాయి అనమాట. ఎందుకంటే మనకు ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అనేది ఇస్తా అన్నాడు. సో మనకు 2024 నోటిఫికేషన్లో చూస్తే మనకు లెవెల్ 5, లెవెల్ 6 మాత్రమే ఉన్నాయి. ఈ నోటిఫికేషన్లో మనకు లెవెల్ 4 కూడా ఇంక్లూడ్ చేశారు. అదేంటిది? Traffic assistant for metro railway. Number of vacancies వచ్చేసి 59 మాత్రమే ఉన్నాయన్నమాట. అలాగే ఒకసారి మనం అండర్ గ్రాడ్యుయేట్ రోల్లో చూసుకుంటే ట్రైన్స్ క్లర్క్ ఎన్ని ఉన్నాయి మనకు? 77 ఉన్నాయి. ఇది లెవెల్ 2. అలాగే commercial cum ticket clerk traffic commercial వచ్చేసి 2424 ఉన్నాయన్నమాట. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 394 ఉన్నాయి. అలాగే జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి 163 ఉన్నాయి. ఇందులో టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 3058 ఉన్నాయన్నమాట. అయితే మీరు చేయాల్సిన ఒకటే, సో ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళు మీరు బాధపడాల్సిన పని లేదు. మీరు కంప్లీట్గా మీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ ప్రిపరేషన్ మీ దగ్గరే ఉంది. సో ఈ ప్రిపరేషన్ని మీరు ఇందులో యూటిలైజ్ చేసుకోండి. అయితే మీరు ఫస్ట్ ఎగ్జామ్లో ఎటువంటి మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్స్ని ఐడెంటిఫై చేయండి. ఆ మిస్టేక్స్ని మీరు ఎంత తొందరగా ఐడెంటిఫై చేస్తారో నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో, ఈ నోటిఫికేషన్లో మీరు ఆ మిస్టేక్ చేయకుండా ఎగ్జామ్ని మీరు క్లియర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. డెఫినెట్గా మీరు అనాలిసిస్ మాత్రం చేసుకోండి. అంటే మనకు రీజనింగ్లో వీక్ ఉన్నారా, క్వాంట్లో వీక్ ఉన్నారా, అలాగే జనరల్ సైన్స్, జీకే, కరెంట్ అఫైర్స్లో వీక్ ఉన్నారా, అది మీరు ఐడెంటిఫై చేసి ఈసారి టైం మీరు దాన్ని కేటాయించండి. నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ డేట్ అనేది ఇంకా ఇవ్వలేదు. అప్రూవ్ ఎన్ని అప్రూవ్ అయినాయో ఆ డేటా మాత్రమే ఇచ్చారనమాట. నెక్స్ట్ మనం మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం చెప్తున్నాను, మనకు 2 ఎగ్జామ్స్ ఉంటాయి, CBT 1 అలాగే CBT 2 exams ఉంటాయి అనమాట. ఎవరైతే CBT 1 clear చేస్తారో వాళ్ళకి CBT 2 short లిస్ట్లో ఉంటారు. సో టోటల్ మనకు టైం వచ్చేసి 90 మినిట్స్ ఇస్తారు. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 100 క్వశ్చన్స్ ఇస్తారు. మనకు జనరల్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్స్, మ్యాథ్స్లో నుంచి 30 questions, general intelligence and reasoning నుంచి 30 క్వశ్చన్స్. ఇది CBT 1. మీరు CBT 2 చూస్తే అందులో మనకు సేమ్ టైం వచ్చేసి 90 మినిట్సే, అక్కడ 90 మినిట్సే, ఇక్కడ కూడా 90 మినిట్సే. కానీ టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి ఎంత, 120 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 50 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ వచ్చేసి 35, ఇక్కడ రీజనింగ్ వచ్చేసి 35, టోటల్ 120 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు 1/3 నెగిటివ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఓకే, మనకు 1 క్వశ్చన్ రాంగ్ చేస్తే మనకు 1/3 నెగిటివ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ఏం ప్రొవైడ్ చేస్తున్నామంటే ఆల్రెడీ మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేసి పెట్టాను. మీరు జస్ట్ ఆ కంటెంట్ని యూటిలైజ్ చేసుకోవడమే. ఆ కంటెంట్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన కంటెంట్ ఎలా ఉంటుందంటే to the point exam oriented content ఉంటుంది. సో ఇందులో మీరు NTPC వాళ్ళ కోసం NTPC maths playlist ఉంది. ఇందులో మొత్తం మ్యాథ్స్ సంబంధించిన టాపిక్స్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోస్ చూడండి. నెక్స్ట్ అలాగే రీసెంట్గా నేను గ్రూప్ డి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కోసం సంకల్ప్ సిరీస్ స్టార్ట్ చేశాను. ఈ సంకల్ప్ సిరీస్లో మ్యాథ్స్కి సంబంధించిన వీడియోస్ ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి, రీజనింగ్కి సంబంధించిన వీడియోస్ ఈ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇవి కూడా చూడండి, ఎందుకంటే ఇవి కూడా లేటెస్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే కాబట్టి అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది మీరు పక్కాగా ఉన్నారనుకుంటే, టాపిక్స్ మీరు పక్కాగా ఉన్నారనుకుంటే మీరు ఏం చేయాలి, ఫస్ట్ టైం చూస్తేనేమో ఈ మొత్తం కంప్లీట్ చేయండి. లేదు నేను మొత్తం కంప్లీట్ చేసిన నాకు టాపిక్స్ ఐడియా ఉన్నాయి, ఇంకా నేను ప్రాక్టీస్ చేయాలనుకుంటే మాత్రం ఏం చేయాలి, మీరు ఈ ప్లేలిస్ట్లో చూడండి. RRB 2024 shift and topic wise ఉంది. ఇందులో 2024లో 2025లో అడిగిన క్వశ్చన్స్ మీకు చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి ఎగ్జామ్ ఓరియంటెడ్లో షార్ట్ ట్రిక్ యూజ్ చేసి ఎలా సాల్వ్ చేయాలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ ప్లేలిస్ట్లో చూడండి. అలాగే కొన్ని ఎగ్జామ్స్లో కొన్ని ఫిక్స్డ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఆ క్వశ్చన్స్ రిపీట్ అయితే తక్కువ టైంలో ఎలా సాల్వ్ చేయాలో ఆ క్వశ్చన్స్ మొత్తం మీకు మాస్టర్ బూస్టర్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో దయచేసి యూటిలైజ్ చేసుకోండి. ఎవరైతే స్టూడెంట్స్ ఎన్టీపీసీ ఎగ్జామ్కి, అలా ఎవరైతే స్టూడెంట్స్ రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మన వీడియోస్ అనేవి షేర్ చేయండి. సో మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఈ ఒక్క చిన్న సపోర్ట్ మాత్రమే. మీకు కావాల్సిన కంటెంట్ ప్రిపేర్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సో దయచేసి మీ వైపు నుంచి మన యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.